హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసు టైలర్ని. మనం టైలరింగ్ క్లాస్ స్టార్ట్ చేసి వాళ్ళకి నాలుగో రోజు అండి. మొన్న చెప్పినప్పుడు ఫ్రంట్ పార్ట్ గురించి కంప్లీట్ చెప్పలేదండి, వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని ఆపేసాము. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ గురించి కొంచెం చెప్పి క్రాస్ బెల్ట్ ఒకటి తీయడం చెప్తానండి. తర్వాత ఒకవేళ ఫ్రంట్ పార్ట్ సైజులు అంటే టేప్తో కొలిసి చెప్పాలంటే ఎలా తీసుకోవాలి అనేది కూడా కొంచెం చెప్తానండి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వివరంగా అన్ని ఫస్ట్ నుంచి కొలతలు తీసుకుని ఎలా కట్ చేయాలి, ఆది జాకెట్ టేప్తో కొలిసి ఎలా చేయాలి, టూ బై టూ మీద ఎలా చేయాలి అనేది నేను నెక్స్ట్ అన్నీ చెప్తూ ఉంటానండి. వన్ వీక్లో అన్నీ కంప్లీట్ చేసేద్దామండి బ్లౌజ్ గురించి. తర్వాత ప్రిన్సెస్ మోడల్ కటింగ్, ఫ్రాక్స్ గురించి ఇవన్నీ నేను చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మన వీడియోలో ఇట్లా బ్యాక్ పార్ట్ చెప్పాను కదా, ఇది ఎంతమంది ప్రాక్టీస్ చేశారో నాకు కామెంట్లో చెప్పమానండి. ఎవరు కూడా అసలు కామెంట్ పెట్టలేండి ప్రాక్టీస్ చేశామని. ఇలా నేను నేర్పేది మీరు ప్రాక్టీస్ చేస్తే బాగుంటుందని ఎవరు చేశారని ఇప్పుడు అయితే కామెంట్ పెట్టలేదు. ఈరోజు మళ్ళీ అడుగుతున్నానండి. ఇప్పుడు నేను ఈ చూ చూపించినవన్నీ ఎంతమంది ప్రాక్టీస్ చేస్తారో ఇప్పుడు నా వీడియోకి కామెంట్స్లో చెప్పండి. ఓకే అండి, బ్యాక్ పార్ట్ అయిపోయింది. దీనికి చెప్పాను కదా ఇలా టైమింగ్స్ ఎప్పుడెప్పుడు అనేది రాసుకోమని, అలా రాసుకోండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ తీసినా అంతే, చేతులు తీసినా అంతే, అన్నిటికీ కూడా అలా డేటు టైము అన్నీ వేసుకోండి. అప్పుడు కొంచెం మనం ఎప్పుడెప్పుడు ఎలా చేసాం అనేది ఒక ఐడియా ఉంటుందండి. అలా ఉంటే బాగుంటుంది. ఇంకా దీని గురించి ఎక్కువ చెప్పకుండా ఇంకా ఫ్రంట్ పార్ట్ గురించి ఒకటి చెప్పుకుందామండి. ఫ్రంట్ పార్ట్ మనం చెప్పామండి, ఇది ఆర్ జాకెట్తో ఇలా తీసాం. ఇలా తీసినప్పుడు ఇలా సర్కిల్ ఉంటుంది అని చెప్పాను. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి నేను ఫస్ట్ పెట్టిన ఒకటి రెండు మూడు భాగాలు ఒకసారి చూస్తే మళ్ళీ మీకు అర్థం అవుద్ది. అవి చూడండి ఒకసారి. అవి చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు ఇంకా కొంచెం క్లియర్గా అర్థం అవుద్ది. ఇప్పుడు ఇలా ఫ్రంట్ డాట్స్ వస్తాయని చెప్పాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఇంత వస్తుంది, తర్వాత ఇక్కడ వస్తుంది, తర్వాత ఇక్కడ వస్తుంది అని చెప్పాను. ఈ డాట్స్ వచ్చినప్పుడు మధ్యలో ఇలా ఎంత ఖాళీ వదులుతామని చెప్పాను. అది ఎంత వదలాలి అనేది ఫస్ట్ నేను చెప్తానండి. ఇప్పుడు ఇదేంటంటే ఈ వీడియోలో మనం ఈ కటింగ్ నేను ఫస్ట్ చెప్పాను కదండి, రఫ్గా ఏదో మనం గబగబా జాకెట్ కట్ చేసేసాము అనే మనస్తృప్తి కోసం చెప్పే కటింగ్ అండి. తర్వాత నేను కరెక్ట్గా కొలతలు చెప్తాను. నేను చెప్పే కొలతలన్నీ మీరు ప్రాక్టీస్ అయ్యి కరెక్ట్గా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ జాకెట్ కరెక్ట్గా కుడతారు. మీరు ఎంత కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే సీనియర్స్ లాగా బాగా కుట్టేయగలరు. కానీ అది ఫస్టే నేను చెప్తే మీకు అర్థం కాదని ఇలా ఫస్ట్ ఇలా సింపుల్గా ఉండే కటింగ్ చెప్పాను. తర్వాత కొంచెం ఆర్ జాకెట్తో కొలతలు, ఆర్ జాకెట్ కొలతలతో టేప్తో కొలిసి కట్ చేయడం ఎలాగో చెప్తాను. తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా చెప్పే చెప్తానండి. అలా స్టెప్ బై స్టెప్గా వెళ్తే మీకు అర్థం అవుతుందని నేను అలా చెప్తానండి. కొంచెం ఇది అర్థం చేసుకుని నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వరకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు నేను చేసిన పేపర్ కటింగ్ అన్నీ చేయండి. చేసి అంటే రోజు చేయండి, చేస్తాను. నేర్చుకోవాలి అనుకున్నప్పుడు రోజు ఒక గంట కానీ రెండు గంటలు కానీ మీరు ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి. అలా చేయకుండా ఒకసారి చూసి వదిలేస్తే రాదండి. ఎప్పుడో చేద్దాంలే, వీడియో ఇలాగే యూట్యూబ్లో ఉంటుంది కదా ఎప్పటికప్పుడు చూడొచ్చు అన్నట్టుగా అలా చేయొద్దండి. మీరు నేర్చుకోవాలి అనుకున్నప్పుడు రోజు చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు వస్తుంది. ఓకే అండి. అది అంటే ఈ మూడు ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ మూడు అంటే బ్యాక్, హ్యాండ్స్, ఫ్రంట్ అన్నీ ఒకేసారి చేయాలన్నా రాదండి. ఒక్కొక్కటిగా ప్రాక్టీస్ అవ్వండి, అదే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ బ్యాక్ వచ్చేసిన తర్వాత హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వచ్చేసిన తర్వాత ఫ్రంట్. బ్లౌజ్లో తేలికైంది అయితే హ్యాండ్స్, కష్టమైంది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, బ్యాక్ హ్యాండ్స్ వచ్చేసిన తర్వాతే ఫ్రంట్ పార్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈరోజు ఫ్రంట్ పార్ట్ గురించి చెప్తున్నాను అండి. ఇప్పుడు చెప్తున్నాను కదా అనేసి అవి ఏం చేయకుండా చేసినా మీకు రాదండి. అవి చేసిన తర్వాతే ఇది చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఏంటంటే ఇది కూడా మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళ వాళ్ళ కోసం ఇది చెప్తున్నాను. ఇప్పుడు నా కామెంట్స్లో కొంతమంది అంటే కొంచెం తెలిసిన వాళ్ళు కూడా కొలతలు చెప్పండి, ఆ జాకెట్తో ఎలా చేసుకోవాలని ఇలా అడుగుతున్నారండి. అది కూడా ఖచ్చితంగా చేస్తానండి. అంటే ఇలా ఒక స్టెప్ బై స్టెప్ వెళ్తేనే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఇలా నేను చెప్తున్నానండి. ఇప్పుడు ఇది చెప్పేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇది తేలిక కట్ చేసే కటింగ్ గురించి చెప్పేసిన తర్వాత నెక్స్ట్ అది చెప్తాను. తర్వాత మళ్ళీ మన అన్ని కటింగే చెప్తే ఎలా అండి, అందుకని మధ్యలో ఇప్పుడు రేపటి నుంచి రేపటి వీడియోలో ఏం చేస్తానంటే అసలు మిషన్ తొక్కడం దగ్గర నుంచి, అది కూడా కొత్త వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఫస్ట్ మిషన్ తొక్కడం నుంచి స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు కొత్తగా అంటే మిషన్ తొక్కడం కూడా రాదా అని అనుకోవద్దండి, కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను స్టార్ట్ చేస్తున్నానండి. అది కూడా ఫస్ట్ చెప్పేస్తాను రేపటి వీడియోలో. మిషన్ తొక్కడం దగ్గర నుంచి దారం ఎక్కించి అసలు ఎలా అంటే రివర్స్, ఒక్కోసారి కొత్త వాళ్ళకి అంటే మీలో చాలామంది నేర్చుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమై ఉంటుంది. ఫస్ట్ తొక్కేటప్పుడు చాలామంది మిషన్ రివర్స్ వెళ్తుంది, కరెక్ట్గా రాదు. ఇలా ఇబ్బంది పడిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా కామెంట్స్ చెప్పండి, కొంతమంది తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది. చాలాసార్లు మనం నేనైనా సరే నేర్చుకునేటప్పుడు ఫస్ట్ మిషన్ కరెక్ట్గా రాదు, మన ఇటు తొక్కుతుంటే అటు వెళ్తుంది, అటు తొక్కుతుంటే ఇటు వెళ్తుంది. అలా ప్రాక్టీస్ అది కూడా అవ్వడం ఎలాగనేది నేను వీడియో చేస్తున్నాను రేపు. ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియో, ఆ తర్వాత మళ్ళీ కటింగ్లోకి వద్దాం. అంటే ఒకసారి కటింగ్ చెప్పేసి కుట్టడం చెప్పకపోతే అన్ని కటింగ్లే చెప్తున్నారు కుట్టట్లేదు అనుకుంటారు కదా, అందుకని అది కూడా చేద్దాం. ఆ చేసి ఇప్పుడు ఈ కటింగ్ ప్రాక్టీస్ అయ్యే వాళ్ళు కొంతమంది అవుతుంటారండి. తర్వాత ఇప్పుడు మిషన్ గురించి చెప్పాను అనుకుంటారు ఇప్పుడు వీడియోలో, మిషన్ ఉన్న వాళ్ళు కొంతమంది ఆ మిషన్ తొక్కడం, దారం ఎక్కించుకోవడం అవి కూడా ప్రాక్టీస్ అవుతూ ఉంటారండి. ఆ తర్వాత మనం కొంచెం సీనియర్స్ కోసం అంటే కొంచెం పని వచ్చిన వాళ్ళ కోసం కొలతల గురించి చెప్పుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు ఈ డాట్స్ గురించి చెప్పాను కదా. ఈ డాట్స్ ఎలా అంటే ఫస్ట్ are jacket ఉన్నది మనం చెప్పేది ఇప్పుడు ఈ కటింగే కాబట్టి ఫస్ట్ ఈ ఆర్ జాకెట్లో ఇప్పుడు ఇక్కడ డాట్ ఉంది. ఈ డాట్ ఎంత పొడవు ఉంది అనేది ఇలా టేప్తో కొలుసుకుని చూసుకోండి, రెండు పావు ఉంది. ఈ రెండు పావు మార్క్ పెట్టేసుకోవాలి. కింద నుంచి రెండు పావు అంటే మళ్ళీ కింద కుట్టడానికి ఒక పావు ఇంచు, మొత్తం కలిపి రెండున్నరకి ఇలా మార్క్ పెట్టేసుకోవాలి. మీకు ఇది నేను వేరే పేపర్ మీద చెప్తానండి. ఇది సేమ్ పేపర్ కట్ చేసి ఈ డాట్స్ వరకు నేను మళ్ళీ చెప్తాను. దీని మీద అయితే గజిబిజిగా ఉంది కదా. ఓకే అండి, దీని ప్రకారంగా అంటే దీని మీద గజిబిజిగా ఉందని ఇప్పుడు ఈ పేపర్ తీసుకున్నాను. ఈ పేపర్ మీద మీకు కొలతలు ఎలా అనేది నేను చెప్తాను, డాట్స్ కొలతలన్నీ. ఇప్పుడు ఫస్ట్ ఈ డాట్ కొలుసుకోమన్నా కానీ ఇప్పుడు ఈ డాట్ రెండు పావు వచ్చింది, ఖర్చుతో రెండున్నర అవుద్ది. ఈ కింద నుంచి రెండున్నరకి మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ వరకు ఇప్పుడు ఈ డాట్ రావాలి. ఫస్ట్ మనకి అంటే గుర్తు కోసం ఇలా సెంటర్ గీసుకుందామండి. ఈ సెంటర్కి ఇటుపక్క ఇటుపక్క డాట్ వస్తుంది, ఇలా ఈ డాట్ వస్తుంది. ఈ డాట్ వచ్చిన తర్వాత ఈ డాట్ ఎక్కడ వేయాలి అంటే చాలామంది అంటే నేను నా దగ్గర నేర్చుకున్న వాళ్ళ గురించి చెప్తున్నానండి, ఎప్పుడైనా ఇలా సెంటర్ వేసేస్తారు. అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా సెంటర్ మార్క్ చేసి అక్కడ వేసేద్దామని చెప్పి వేసేస్తారు. అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఈ డాట్ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి.
ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పైకి పెట్టుకుని ఈ లైన్లో ఇది ఎక్కడికి వస్తే అక్కడికి, అంటే నేను కట్ చేసేటప్పుడు, అంటే ఇప్పుడు నేను మా నేను కుట్టే బ్లౌజులకైనా ముందు ఇలా డాట్ పెట్టుకుంటాను, కానీ తర్వాత కుట్టేటప్పుడు ఈ డాట్ కుట్టిన తర్వాత ఈ డాట్కి వన్ ఇంచ్ పైకి వచ్చేటట్టు చూసుకుని ఇక్కడ వేస్తాను. ఇప్పుడు ఇలా వేసాం, ఇది ఎలా వచ్చింది? సెంటర్ రాలేదు, ఇక్కడ కన్నా పైకి ఇది ఎక్కువ వచ్చింది. ఇది ఎందుకు పైకి వచ్చింది అంటే నెక్ ఉంటుంది. ఇప్పుడు నెక్ అందరూ ఒకేలాగా వాడరు కదండి, కొంతమంది పైకి వాడతారు, కొంతమంది కిందకి వాడతారు. ఇప్పుడు ఇదే జాకెట్కి ఇలా ఉంది నెక్ కాబట్టి ఇది సెంటర్ రాకుండా కిందకు వచ్చింది. అదే ఇప్పుడు ఈ నెక్ వాడేవాళ్ళు డీప్ వాడారనుకోండి, ఇలా కట్ చేసాం అనుకోండి, అప్పుడేమవుద్ది? ఇలా వస్తుంది. అప్పుడేమవుద్ది? కరెక్ట్గా సెంటర్ వస్తుంది. ఇంకా కొంతమంది ఇంకా కిందకు వాడచ్చు, అలా వాడారనుకోండి, అప్పుడు ఇది ఎక్కువ వచ్చి తక్కువ వస్తుంది. అలా ఉంటుంది నెక్కి అది. అంతే, నెక్ని బట్టి మనం ఎప్పుడు ఈ డాట్ వేయకూడదండి, ఈ డాట్ని బట్టి చూసుకోవాలి. ఇది ఒకటి చూసుకోండి. తర్వాత ఇది ఎంత బారు కుట్టాలి. ఇప్పుడు ఇక్కడ ఇది ఒక సర్కిల్ ఇలా, అంటే మీకు అలా అర్థం కావడం కోసం ఇలా పెడుతున్నానండి. ఇది సెంటర్ అనుకోండి, ఈ సెంటర్ నుంచి ఇక్కడ వన్ ఇంచ్ అనుకున్నాం. సేమ్ ఇటు కూడా ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఉండాలి. ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టాం, ఇక్కడికి వన్ ఇంచ్ ఉండాలి. ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా పాదం కొట్టి కుట్టుకోవాలి. వీటి గురించి మీకు డౌట్స్ ఏమైనా ఉంటే నా కామెంట్స్లో చెప్పండి, నేను మళ్ళీ నెక్స్ట్ దీని గురించి ఇంకా వివరంగా చెప్తాను. కొలతలు వచ్చినప్పుడు ఇంకా మీకు క్లియర్గా చెప్తానండి. ఇప్పుడు ఫస్ట్ నేర్చుకునే వాళ్ళ కోసం ఏదో రఫ్గా చెప్పేస్తున్నానండి, కానీ కొంతవరకు అర్థం అవుద్దని ఇప్పుడు ఇలా చెప్తున్నాను. సరే అండి, ఇప్పుడు ఇలా అయిపోద్ది కదా, ఈ డాట్ ఇలా అవుద్ది అంటే ఇది కరెక్ట్గా సెంటర్ రావాలని లేదండి. ఇది కుట్టిన తర్వాత దీనికి వన్ ఇంచ్ పైకి రావాలి. వన్ ఇంచ్ అనేది ఎందుకంటే అన్నిటికీ వన్ ఇంచ్ అంటే అన్నిటికీ వన్ ఇంచ్ ఉండదండి. ఫ్రంట్ ఎప్పుడూ కూడా ఏ జాకెట్ తగ్గట్టుగా ఆ జాకెట్ తగ్గట్టుగా కుట్టితే కరెక్ట్గా ఉంటుందండి. దాని గురించి మనం మళ్ళీ చెప్తాను అన్నాను కదా, దానిలో క్లియర్గా చెప్తాను ఎంత ఎంత పెట్టాలి. రఫ్గా చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో సేమ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెట్టాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి అంతే అండి. ఇప్పుడు ఈ రెండు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఎందుకు వచ్చింది అంటే, ఇది దీని గురించి కొంచెం వివరంగా చెప్పాలంటే, ఇప్పుడు ఫ్రంట్ బస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ అవుద్ది, తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పెడతాం ఈ గ్యాప్. అంటే ఇక్కడ లూజ్ పెరగడం కోసమే కదా మనం పెట్టేది. లూజ్ ఇక్కడ తక్కువ కావాలి అనుకున్నప్పుడు ఇది తక్కువ కుట్టుకుంటాం, ఈ డాట్ని ఇంతవరకు కుట్టుకుంటాం తక్కువ కావాలనుకుంటే. ఇంకా తక్కువ కావాలంటే ఇంతవరకే కుడతాం, ఇంకా తక్కువ కావాలంటే ఇంతే కుడతాం. అది ఇప్పుడు చెస్ట్ ఉంది, ఇప్పుడు చెస్ట్ పద్దెనిమిది అనుకోండి. ఆ పద్దెనిమిది ఉన్న వాళ్ళకి మనం ఇక్కడ ఇంతే కుట్టాలని ఉండదు, వాళ్ళ బెస్ట్ని బట్టి ఇక్కడ మారిపోద్ది. ఇప్పుడు పద్దెనిమిది ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉండొచ్చు, పద్దెనిమిది ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ ఉండొచ్చు, అలా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఈ పద్దెనిమిదికి చెస్ట్ వచ్చిన దానికి ఇంతే పెట్టాలనే రూల్ అయితే కరెక్ట్ కాదు. ఈ పద్దెనిమిది చెస్ట్ ఉన్న వాళ్ళకి బస్ట్ కూడా ఎంత ఉందని చూసుకుని దాని ప్రకారమే పెట్టాలి. అలాగా ఇప్పుడు ఇది ఇంత ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ అంగుళం పెట్టాం, అంటే అంగుళం వచ్చింది కూడా అంగుళం పెట్టాం. ఇది ఒకవేళ అంగుళం నర్ర వచ్చింది అనుకోండి, అప్పుడు ఇక్కడ నుంచి ఇది అంగుళం నరకి పెట్టుకోవాలి. ఇలా ఇది ఎంత పెరుగుతూ ఉంటే ఈ గ్యాప్ ఇక్కడికి పెరుగుతూ ఉండాలి. అంటే ఏంటంటే ఇక్కడ ఎంత లూజ్ పెరుగుతూ ఉంటే ఇక్కడ అంత రౌండ్ కరెక్ట్ రావాలి.
మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తానండి. అలా పెరుగుతూ ఉంటుంది. అలా ఈ రెండు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది సెంటర్ చెప్పా కదా, ఇలా వచ్చి ఇలా వచ్చింది కదా. ఈ రెండు డాట్స్ అయిపోయిన తర్వాత కరెక్ట్గా ఈ రెండింటిని ఇలా వి షేప్లో మడిస్తే ఎక్కడికి వస్తే అక్కడ. ఇప్పుడు ఈ రెండు కుట్టేసిన తర్వాత, ఇప్పుడు అంటే పేపర్ కాబట్టి మీకు రావట్లేదు, మామూలుగా మన క్లాత్ అయితే ఇలా వస్తుంది షేప్. ఆ షేప్ వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టాం కదా, ఇటు నుంచి ఇటు వన్ ఇంచ్ పెట్టాం కదా, సేమ్ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పెట్టాలి ఈ డాట్కి కూడా. అప్పుడు కరెక్ట్గా వస్తుంది మీకు. ఇక్కడ ఇలా వస్తున్నట్టు ఈ షేపు ఇలా వచ్చినప్పుడు కరెక్ట్గా మీకు జాకెట్ కరెక్ట్గా ఉంటుంది. వీటన్నిటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో అంటే ఇప్పుడు చెప్తున్నాను కదండి, దీనిలో ఎవరికి రఫ్గా చెప్తాను, మళ్ళీ చెప్తాను మీకు. కొలతలు వచ్చినప్పుడు అయితే దీన్ని అంతా మీకు అర్థం అవుద్ది. ఇప్పుడు ఇక్కడ ఇది తక్కువ చెస్ట్ కాబట్టి ఇంతే వచ్చింది. ఇప్పుడు ఇది ఎక్కువ చెస్ట్ వచ్చింది అనుకోండి, అప్పటికి ఇక్కడ వెళ్ళి ఇక్కడికి వస్తుంది. ఇది ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఇంత ఇలా వచ్చి ఇది కూడా ఇక్కడ ఇక్కడ వరకే వస్తుంది డాట్. అంటే ఇది సైజ్ పెరుగుద్ది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న స్పేస్ ఇది ఇక్కడికి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళిపోద్ది. సైజ్ పెరిగిన కొద్దీ ఇక్కడ లూజ్ పెరుగుతుంటుంది పార్ట్, అలా ఉంటుంది ఫ్రంట్ది. అంతేగాని ఎప్పుడు కూడా ఇది సెంటర్ వేసేద్దాం, ఇది ఇలా సెంటర్ వేసేద్దాం అని డాట్స్ వేయకూడదండి. ఇది కూడా అంతే అండి, దీనికి కూడా చెప్పాను కొలత ఇలా ఉంటుంది. తర్వాత ఇంకో డాట్ కూడా వేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఇది ఎవరు వేయట్లేదు, ఇంతకుముందు వేసేవాళ్ళు. దీనికి కూడా సేమ్ ఇక్కడ నుంచి వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకుని ఇలా రావాలి ఇది కూడా. అప్పుడు ఇలా డైమండ్ షేప్ వస్తుంది, ఇక్కడ వచ్చేది ఇలా ఉంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్ గురించి. ఇప్పుడు దీన్ని క్రాస్ బెల్ట్ కూడా చెప్తాను. ఫస్ట్ క్రాస్ బెల్ట్కి మనం చెప్పలేదు కదండి, ఇప్పుడు చెప్తున్నాను. క్రాస్ బెల్ట్కి ముందు మనకి అసలు ఎంత కావాలని తీసుకుందాం. ఫస్ట్ ఇటుపక్క కుట్టాలి కాబట్టి ఇంత ఉంచుకుందాం. ఇక్కడ నుంచి ఇది ఇక్కడికి వచ్చింది కుట్టింది. దీనికి వన్ అండ్ హాఫ్ ఇంచు లేదా టూ ఇంచెస్ పెట్టాం మనం ఖర్చు. టూ ఇంచెస్కి ఇక్కడికి పెట్టుకోవాలి. ఇక్కడ తీసేసుకుందాం పేపర్. ఇది తీసుకున్నాక ఇప్పుడు దీనిలో ఏం చేయాలంటే, ఇది ఇప్పుడు కింద మనం క్రాస్ బెల్ట్కి కింద ఇది. ఇప్పుడు ఎవరికైనా సరే బాడీ షేప్ ఎలా వస్తుంది, చెస్ట్ దగ్గరికి ఎక్కువ ఉంటుంది, నడుము దగ్గర వచ్చి తక్కువ ఉంటుంది. అంటే ఇలా క్రాస్ వస్తుంది బాడీ. చెస్ట్ దగ్గర ఎక్కువ ఉంటుంది లూజు, నడుము దగ్గర తక్కువ ఉంటుంది, ఇలా క్రాస్ వస్తుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్లో కూడా మనం ఏం చేయాలంటే ఫస్ట్ కొంచెం ఒక పాయింట్, ఒక్క పాయింట్ ఎక్కువ అవసరం లేదండి, ఇలా క్రాస్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా అలాగే కొంచెం క్రాస్ తీసుకోవాలి. అంటే ఇవన్నీ పర్ఫెక్ట్గా కుట్టడం కోసం చెప్పే కొలతలండి, అలా అవసరం లేదనుకుంటే స్ట్రైట్గా తీసేసుకోవచ్చు. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు కింద పావు ఇంచు మనం ఖర్చు తీస్తాం. ఆ తర్వాత ఇప్పుడు క్రాస్ బెల్ట్ దీని మీద పెట్టి ఆ జాకెట్ ఉన్నప్పుడు ఇలా పెట్టేసి ఇప్పుడు ఇటు పక్కన ఈ క్రాస్ బెల్ట్ పైన ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత దీన్ని ఈ ముక్క అతకాలి కదా ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి పాదం ఖర్చు. సేమ్ ఇటు పక్కన కూడా ఇక్కడ వచ్చింది క్రాస్ బెల్ట్, ఇక్కడ పెట్టుకోవాలి. దీన్ని మళ్ళీ అతకడం కోసం ఇక్కడ పెట్టాలి. ఇది ఇలాగే ఉంచి ఇప్పుడు ఈ షేప్ ఉంది ఇలాగా, ఈ షేప్ ఇక్కడ ఈ డాట్ ఎక్కడ ఉందో ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. అంటే ఇక్కడ నుంచి ఇలా రౌండ్ ఇక్కడికి రావాలి అని గుర్తు కోసం అలా ఉంటుంది.
ఇలా గీసుకుని ఇది కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కూడా ఈజీగా ఉంటుంది, చేతుల్లాగానే ఈజీగా ఉంటుంది. కొంచెం బస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇలా తీస్తే సరిపోదండి, అప్పుడు క్రాస్ బెల్ట్ కొంచెం షేప్ ఇంకా ఎక్కువ వస్తుంది. అదొకటి చిన్న చిన్న తేడాలు ఉంటాయండి. ఇది క్రాస్ బెల్ట్ అండి. ఇక్కడ ఎందుకు ఇలా పెట్టుకున్నామంటే ఇది సైడ్కి వెళ్తుంది అని గుర్తు కోసం ఇలా పెట్టుకున్నాను. కొంతమంది ఇది ఫ్రంట్ సైడ్ కూడా ఇలా పెట్టుకుంటారు గుర్తు, మీ అలవాటుని బట్టి. అంటే ఇప్పుడు నా కటింగ్ ఫాలో అయినప్పుడు నా అలా చేసుకుంటే మీకు కూడా అర్థం అవుతుందండి. నేను సైడ్కి వెళ్ళేటట్టుగా పెట్టుకుంటాను డాటు. ఇది అంటే ఇటు పక్క ఖర్చులోకి వెళ్ళే సైడ్ అని గుర్తు కోసం, ఇటు సైడ్ ఉక్సులు కానీ కాజాలు కానీ వస్తాయని గుర్తు కోసం ఇట్లా ప్లెయిన్గా వదిలేసుకుంటాం. ఇది క్రాస్ బెల్ట్ అండి. ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ దీనికి ఇలా అతుకుతాం, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇంత ఎక్కువ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ డాట్ కుడతాం కదా, డాట్ కుట్టేటప్పటికి సరిపోద్ది, ఇలా వస్తుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇంతవరకు చెప్పేశాను. నెక్స్ట్ వీడియోలో మిషన్ గురించి చెప్తాను ఫస్ట్. అది అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు జాకెట్ మొత్తం అన్ని ఫస్ట్ నుంచి కటింగ్ అన్నీ చెప్తానండి. ఇది కొంచెం మీరు ప్రాక్టీస్ అవుతూ ఉంటే మీకు ఈజీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను అండి. ఇప్పుడు నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు వీడియో చూసి వదిలేకుండా ఇదంతా ప్రాక్టీస్ అవుతూ మళ్ళీ మళ్ళీ చేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే తొందరగా వస్తుంది. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.